Hi friends, welcome to my channel. Good morning friends అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ అయింది. మేము ఇప్పుడు అర్లీ మార్నింగ్ ఫైవ్ అంతా లేచి ఇంకా స్నా- స్నానం అయితే చేసేసాము. ఎందుకంటే గుడి దగ్గర కొంచెం క్లీనింగ్ అనేది ఉంది. అందుకనేసి ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ వెళ్తున్నాము. వెళ్ళి అక్కడంతా క్లీన్ చేద్దామనేసి. ఇప్పుడు నేను టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను, చూపిస్తాను చూడండి ఎలా ఉంటుంది అనేసి. షార్ట్ వీడియోస్ కూడా అప్పుడే పెట్టాను. ఒక త్రీ త్రీ వీడియోస్ ఏమో అప్లోడ్ చేశాను అప్పుడే. నేను గుడి దగ్గరికి అయితే వచ్చేసాను చూడండి. చాలా ప్రశాంతంగా ఉంది. సాంగ్స్ ఇంకా వేయలే వేయలేదు, అందుకని చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను నేను చూడండి. అప్పుడే వచ్చారంట ఇద్దరు, ఇంకా అందుకనేసి నేను వచ్చేసాను. ఇంక ఇక్కడైతే ఆ, నిన్న ఈవినింగ్ అయితే ఇక్కడ హోమాలు కా హోమం కాల్చడానికి అంతా పూజారి గారు వచ్చేసి ఇక్కడ హోమాలు కాల్చడానికి ఇలా ఇటుకలతో అయితే వే వేశారండి. వీటిని ఏమంటారో నాకు తెలియదు, అవి కూడా చూపించేస్తున్నాను. ఇక్కడైతే హోమం కాలుస్తారనమాట. మొత్తం అయితే ఇక్కడ ఉన్న కాంపౌండ్ వాళ్ళ పైన అమ్మవారి విగ్రహం దగ్గర మొత్తం అంతా ఇప్పుడు క్లీన్ చేసుకుందా క్లీన్ చేయడానికి వచ్చాము మేము. చూడండి లైటింగ్స్తో ఎంత కలర్ఫుల్గా ఉందో టెంపుల్ అనేది. ఇంకా స్టెప్స్ చెప్పాను కదా, స్టెప్స్ ఇంకా నిన్న పెట్టలేదు, ఈరోజు అయితే కంప్లీట్గా పెట్టేశారు. చూడండి చాలా హైట్ అయితే అనిపిస్తున్నాయి స్టెప్స్, కానీ చూడాలి ఎక్కడానికి అవుతుందో లేదో. ఖచ్చితంగా ఎక్కాలని ట్రై చేస్తున్నాను, కంపల్సరీ ఎక్కుతాను కూడా. చాలా హైట్లో అయితే పెట్టినట్లున్నారు. ఇంకా పైన అయితే కలశాలు పెడతారు కదా, కా- ప్రతి ఒక్కరూ ఎక్- ఎక్కుతారు అనుకుంటున్నాను, నాకైతే తెలీదు. నేను ఎప్పుడు ఇలాంటి <laughs> ఓపెనింగ్ చూడలేదు, అలాగే ఈ- ఈ మెటికలో స్టెప్స్ అనేవి ఎక్కలేదు. చూడాలి ఎలా ఉంటుందనేసి. ఇంకా ఎక్కడైతే మొత్తం అంతా చూపిస్తుంది కదా, ఈ కంపౌండ్ వాళ్ళ మొత్తం కడిగేయాలి ఇప్పుడు వాటర్ వేసి. ఇంకా ఇక్కడ కొంతమంది పనుకున్నారు, ఈ సీరియల్ సెట్ లైటింగ్స్ వేశారు కదా డెకరేషన్, వాళ్ళు అక్కడ పనుకున్నారు. ఇంకా వాళ్ళు కూడా లేమని చెప్పాము, లేచి ఇంకా వాళ్ళు సరుకులు అవి తెచ్చుకున్నారు కదా, అవన్నీ సైడ్ తీసేయమని చెప్పాము, వాళ్ళు కూడా తీసేస్తున్నారు పక్కన. చూడు ఇంకా కొంతమంది అయితే ఇక్కడ పడుకున్నారు. ఇంకొకరిని వచ్చి ఇక్కడ మోటార్ ఆన్ చేసేస్తున్నారు. ఇంకా పైప్ వేసుకొని నేనైతే మొత్తం అంతా ఒకసారి కడిగేసుకొస్తాను. ఇంకొకరు ప్యాడ్ తలుపుతున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేస్తున్నారు ఇక్కడ. నేను పైప్ తీసుకొని మొత్తం కంపౌండ్ వాళ్ళంతా క్లీన్ చేస్తున్నాను. ఫైవ్ థర్టీకి అలా వచ్చాం కదా ఇక్కడికి. ఇప్పుడు వెళ్తురైతే అయిపోయింది, చాలా పని అయితే ఉంది, చూపిస్తాను చూసేసేయండి. ఫైనల్గా మొత్తం అంతా క్లీన్ చేసేసాము. ఒకసారి నేను క్లీన్ చేసిన ప్లేస్ అంతా చూపిస్తాను చూసేయండి. ఇంకా పైన అంతా టైల్స్ అంతా కడిగేశారు ఒకరు ఒకరు, బయట పేడేసి అలికేశారు, నేను మొత్తం వాటర్ వేసి కడిగేశాను. ఇప్పుడు నెక్స్ట్ నా పని వచ్చేసి ఆ హోమాలు ఉన్నాయి కదా, ఆ హౌసెస్ హోమం కాసే హౌస్ మొత్తము పేడతో, ఆవు పేడతో మొత్తం నేను అలకాలన్నమాట. మొత్తం ఆవు పేడ అంతా ఇలా ఒక బాండీలోకి అయితే కలిపేసుకున్నాను. ఇది ఆవు పేడ అండి, హోమం కాల్చేటప్పుడు ఆవు పేడతో అలకాలని చెప్పారు సో పూజారి గారు వచ్చారు అప్పుడే, అందుకనేసి మొత్తం అన్ని ఇక్కడ ఉన్న హౌసెస్ మొత్తం నేను ఆవు పేడతో అలికేస్తున్నాను.
ఫైనల్గా మా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. టెంపుల్ దగ్గర మొత్తం నేను ఇక్కడ హోమాల దగ్గర అంతా నీట్గా అలికేసాను. ఇంకా ఇక్కడ ఒకటి వచ్చేసి ఇంకా ఇదేదో కట్టాలన్నారు, అందుకనేసి అక్కడ అలకలేదు. అలాగే ముగ్గులు అయితే వేసేసారు మా వాళ్ళు ప్యాడ్తో అలికేసి. చూడండి మొత్తం అక్కడ పైన గుడి మొత్తం టోటల్గా కడిగేసి క్లీన్ చేసేసాం మొత్తము. ఇంకా బయట కూడా ఆ పేడతో అలికేస్తున్నారు. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. ఇంకా మేమైతే ఒక్కొక్కరమే ఎవరి పని వాళ్ళు అయిపోగానే ఇంటికి వెళ్ళిపోయాం.
ఇంకా ఇప్పుడైతే టైం టెన్ థర్టీ అవుతుంది. మేమైతే రెడీ అయిపోయాము. ఎందుకంటే గంగమ్మ పూజ ఉంది కాబట్టి ఫస్ట్ ఏదైనా చెరువు దగ్గర కానీ బా బోరు దగ్గరికి పోయి గంగమ్మ పూజ చేసిన తర్వాత ఇంకా గుడి దగ్గర పూజ అయితే మొదలు పెడతారు కాబట్టి మేమైతే రెడీ అయిపోయాము. ఒక టెన్ మెంబర్స్ వెళ్ళి అక్కడ పూజ అనేది చేసేసుకొస్తాము. వీలైతే వీడియో తీసాను, స్కిప్ చేయకుండా చూడండి ఇక్కడ.
ఇంకా మేము రెడీ వచ్చేసరికి పూజారి గారు వచ్చేసి మొత్తం అన్నీ ఇలా సిద్ధం చేసి పెట్టేశారు. ఇంకా చాలామంది పండితులు అయితే వచ్చారండి. వాళ్ళంతా ఇక్కడ పూజకి ఏమేమి కావాలో చూడండి. మొత్తం నవధాన్యాల పైన కలశం చెంబులు ఇలా అరేంజ్ చేసేసి, ఇవి బియ్యం వడ్ల బియ్యం పైన అక్కడంతా అలా డెకరేషన్ చేసేసుకున్నారు స్వామి స్వా పండితులంతా వచ్చేసి. నెక్స్ట్ అదంతా వీడియో అయితే తీసాను నేను. ఇప్పుడు మేము గంగమ్మ గంగమ్మ దగ్గర గంగమ్మ చేయడానికైతే మేము అందరం వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి అమ్మవారు ఉన్నారు. ఇవి నవధాన్యాల కింద అమ్మవారు అయితే ఉన్నారు. నేను ఎందుకు ఈ రూమ్లోకి వచ్చాను చెప్పారు, ఎవరో చెప్పారు అమ్మవారిని ఇక్కడ పెట్టారనేసి, అందుకని ఒక క్లిప్ వేసి తీసుకున్నాను. ఇప్పుడు మేము గంగమ్మ పూజకైతే వెళ్తున్నాము. ఇంకా చెరువు దగ్గరికి కానీ లేకుంటే బోర్ దగ్గర కానీ వెళ్దాం అనుకున్నామా, కానీ ఇవి చాలా వెయిట్ ఉన్న బిందెలు. వన్ ఆర్ టూ కిలోమీటర్స్ వరకు నడుచుకెళ్ళి నడుచుకురావాలన్నారు. అందుకనేసి ఇంకొద్దని మా ఊళ్ళో ఉన్న స్కూల్ దగ్గర ఎక్కువ మంది నాగులు ఇలా గంగమ్మని గంగమ్మకి పూజ అయితే చేశారు కాబట్టి ఇంకా మేము కూడా అక్కడికే వెళ్ళేసి ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకుందాం అనేసి ఇంకా అన్ని నీళ్ళు పట్టుకుంటున్నాం. వాటర్ కూడా చిన్నగా వస్తున్నాయి కాబట్టి ఇంకొక దగ్గరికి వెళ్ళి వాటర్ వేసి తీసుకొచ్చి అక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. చూసేసేయండి. ఇంకా ఇక్కడైతే అన్ని బిందెలలో నీళ్ళు అయితే తీసుకొచ్చి ఇంకా బిందెలకు మొత్తము పసుపు పసుపు తాడు అనేది కడుతున్నామండి. కట్టేసిన తర్వాత పసుపు కుంకుమ పూలు పెట్టేసి ఇక్కడ గంగమ్మకి పూజ అయితే చేసేస్తాము. ఇలా బిందెలకి పసుపు తాడు కట్టిన తర్వాత పోగుదాడు అంటారండి, పసుపు తాడు కాదు, పోగుదాడులు కట్టిన తర్వాత ఇంకా వచ్చిన ముత్తైదులకి పసుపు కుంకుమ తాంబూలం ఇవ్వడానికి ఇక్కడైతే అన్నీ అరేంజ్ చేస్తున్నారు. ఇక్కడ ఇంకొకరికి పసుపు పసుపు కుంకుమ ఇవ్వడానికి ముందు వాళ్ళ చేతికి కంకణం అయితే కట్టేసుకుంటారు. ఎందుకు గంగమ్మ చేసిన వాళ్ళకి, గంగమ్మ పూజ చేసిన వాళ్ళకి కంకణం అయితే కడతారు కదా, అలా ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్కరు కంకణాలు అయితే కట్టేసుకుంటున్నాము. కంకణం కట్టేసిన తర్వాత అందరికీ తాంబూలం అయితే ఇచ్చేసి ఇంకా ఇప్పుడు నెక్స్ట్ గుడి దగ్గర కూడా వెళ్ళి గుడిలో పూజ చేసుకొని మా ఊళ్ళో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి పూజ చేసుకున్న తర్వాత మేము ఈ వాటర్ అనేవి మా గంగమ్మ గుడి దగ్గరికి తీసుకెళ్తాము.
ఇంకా మేము ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ కూడా పూజ చేసుకొని ఇంకా గంగమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ బిందెలు పెట్టేసిన తర్వాత స్వామివారి ఇంకా పూజలు అయితే స్టార్ట్ చేశారు. ఇంకా మేము ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఉండి ఇంకా ఇంటికి వెళ్ళేసామండి. ఇంకా తర్వాత సిక్స్ ఈవినింగ్ సిక్స్ నుంచి పూజలు అనేవి స్టార్ట్ అవుతాయని చెప్పారు. ఇదైతే ఈవినింగ్ సెవెన్ సెవెన్కి నేను వచ్చాను. ఇక్కడ సెవెన్ నుంచి హోమం అనేది స్టార్ట్ చేశారు. స్వామి పూజారి గారు, పంతులు గారు వచ్చినారు కదా, వాళ్ళంతా హోమం అయితే కాల్చడం స్టార్ట్ చేశారు ఇక్కడ. ఇంకా బయట హోమం కాలుస్తున్నారు కొంతమంది. స్వామివారు ఇక్కడ పూజలు అనేవి చేస్తున్నారు. అమ్మవారి అలంకరణ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూపిస్తాను, చూసేసేయండి. ఎంత బాగుందంటే అమ్మవారే కూర్చున్నట్టు అంత బాగా డెకరేషన్ అయితే చేశారు స్వామివారు ఇక్కడ. తర్వాత అమ్మ అమ్మవారి విగ్రహం అండి. రేపు ప్రతిష్ట చేయబోతున్న గంగమ్మ తల్లి విగ్రహంకి ఇక్కడ పూజలు కూడా అయిపోయాయి. నేను ఇది మిస్ అయ్యాను. నేను వచ్చేలోపు ఇక్కడ అంతా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అందుకనేసి ఇంకా విగ్రహం అలా వీడియో తీసుకుందామని వీడియో అయితే తీసేసిన తర్వాత ఇంకా లోపలికి వచ్చాను. చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారో స్వామివారు. చాలామంది పూజారులు అయితే వచ్చారండి. ఇంత బాగా డెకరేషన్ చేసి అమ్మవారిని కూర్చోబెట్టారు. అలాగే చూస్తూ ఉండండి. అసలు కళ్ళు చాలా లేదు నాకైతే అమ్మవారిని చూడడానికి, అంత మంది అంత కలకలలాడుతూ ఉన్నారనమాట అమ్మవారు అయితే. చూడండి ఇక్కడ అమ్మవారిని అయితే ఇలా అలంకరించారు. అలంకరించిన తర్వాత ఇక్కడ మొత్తం కలశాలు పెట్టి ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చే కంప్లీట్ చేశారు. ఇంకా గర్భగుడిలో కూడా కలశ పూజ ఏదో చేశారండి. నేను ఇది చాలా మిస్ అయ్యాను. నేను వచ్చేసరికి ఇదంతా అయిపోయింది. ఇంట్లో కొంచెం వర్క్ ఉంది, అది చూసుకొని ఉండిపోయాను. ఇంకా ఫైనల్గా వచ్చిన తర్వాత కొంచెం పూజ అయితే చూశానులేండి. తర్వాత ఇంకా వీడియో కూడా షూట్ చేద్దామనేసి వీడియో కూడా తీసేసుకున్నాను.
ఇంకా పూజ అంతా కంప్లీట్.
అయిపోయిన తర్వాత మా అక్క వాళ్ళంతా దగ్గర కూర్చునేసి ఇంకా భోజనం చేసుకొచ్చి కూర్చునేసి ఒక పది నిమిషాలు ఉండి నైన్ థర్టీ టెన్కి ఏమో ఇంకా ఇంటికి వెళ్ళిపోయాం. మేము నెక్స్ట్ మార్నింగ్ నుంచి పూజలు అనేవి స్టార్ట్ అవుతాయి కాబట్టి టెన్కి అంతా ఇంటికి అనేది వెళ్ళిపోయాము. ఈ వీడియోతో ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ బెల్ క్లిక్ చేస్తే నేను పంపించే ప్రతి కొత్త నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you for watching. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి. రేపు ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది వస్తాయి అమ్మవారి ప్రతిష్టాపన అయిన తర్వాత మీకు.